Welcome to BRK Legal. నేను మిస్ వియా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు కంటెస్టెంట్ ఎమ్మెల్యే you Rajendra గారు. నమస్కారం అండి.
నమస్కారం మేడం, thank you. Me BRK news legal advisor మీరు మాకు ఈ ఒక కామన్ అంటే ఈ సమస్యలు ప్రజల దొరికి చాలా తక్కువ వెళ్తుంది. ఇది చాలా పెద్ద మంచి ప్రోగ్రామ్, మీరు మాకు అవకాశం ఇచ్చారు, మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా Thank you.
Thank you Rajendra గారు. And నేను ఇప్పుడు అడగబోయేది ఏంటంటే, మన హైదరాబాద్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఏ సిటీ చూసుకున్నా auto is common.
Yes madam,
ఆటోలో ప్రతి ఒక్కరూ ప్రయాణం చేస్తున్నారు. ఆటో ఫైనాన్షియల్గా తీసుకుని ఒక కుటుంబాన్ని రన్ చేస్తున్నాడు ఆటో డ్రైవర్.
correct.
అతను ఒక యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత అది ఫైనాన్స్లో తీసుకుంటారు కాబట్టి ఆ ఆటో అనేది వైఫ్కి చెందుతుంది, లేదంటే రిలేటివ్స్కి, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్కి చెందుతుంది. కానీ ఫైనాన్షియల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతున్నారు, ఈ ఆటో మాది, మీరు ఇంకా ఫైనాన్స్ కట్టలేదు అనేసి. దీని మీద మీరు చెప్పే సమాధానం ఏంటండి?
ఫస్ట్ అయితే ఈ ఆటో అనేది ఒక కామన్ మ్యాన్, చాలా అంటే uneducated persons, 10th class fail ఉన్న ఎంప్లాయ్మెంట్ దొరకక ఈ ఆటో ఒక 50,000 అట్లా జమ చేసుకొని ఫైనాన్సర్ దగ్గరికి వెళ్తారు. ఆ ఫైనాన్సర్ ఏంటంటే గవర్నమెంట్ ఇక్కడ ఫైనాన్స్ చేయదు ఈ ఆటోల మీద.
అవును.
ఎందుకంటే అతని దగ్గర IT ఉండాలి, బ్యాంక్ స్టేట్మెంట్ క్లియర్గా ఉండాలి, ఒక 6 months statement ఉండాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి కాబట్టి టైం పడుతుంది కాబట్టి అతని దగ్గరికి వెళ్ళారు, ఇయ్యరు వాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఒక ఫైనాన్సర్ ప్రైవేట్ మార్వాడి ఫైనాన్స్ 99% ఇలా మార్వాడి ఫైనాన్సర్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ షోరూమ్ వాళ్ళతో టైప్ ఉంటారు. అయితే వీళ్ళు ఏంటంటే ఈ షోరూమ్ వాళ్ళతో టైఅప్ ఉండి వీళ్ళు ఈ ఆటో తీసుకోవాలంటే దాని రేట్ యాక్చువల్లీ ఆటో రేట్ వచ్చేసి 2,80,000 ఉంటుంది. పర్మిట్ రేట్ వచ్చేసి 2,50,000 ఉంటుంది. టోటల్లీ 5,30,000 ఆటో రేట్ ఉంటుంది. అయితే ఈ 5,30,000 ఆటో రేట్కు వీళ్ళు ఫైనాన్స్ చేస్తారు. ఈ పర్మిట్ అనేది 90% ఆటో డ్రైవర్లకు తెలియదు, ఇదిలో పర్మిట్ ఉంటుంది, పర్మిట్ ఉంటుందని ఆ 90% ఆటో డ్రైవర్లకు తెలియదు.
పర్మిట్ నేను ఇదే వినటం, పర్మిట్ అంటే.
అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆటో ఫైనాన్స్ ఇచ్చిన తర్వాత కొంచెం రన్నింగ్ కొంచెం నడుస్తుంది. నడిచిన తర్వాత సపోజ్ యాక్సిడెంట్ అయినా, వాళ్ళ హెల్త్ బాగా లేకున్నా, ఏదన్నా ఉన్నా వీళ్ళు డబ్బులు కట్టరు. డబ్బులు కట్టనప్పుడు సీజ్ చేసేస్తారు. సీజ్ చేసేసిన తర్వాత కొన్ని 6 నెలలు సంవత్సరం తర్వాత ఆటో అనేది మొత్తం అదైపోతుంది, స్క్రాప్ లెక్క అయిపోతుంది. మళ్ళీ దానికి రీకండిషన్ చేసి నడిపించాలంటే వీళ్ళతో కాదు, ఆ డబ్బులు కట్టలేరు ఇక్కడ ఫైనాన్సర్కి. వాళ్ళు ఏం చేస్తారు, ఆటోని సీజ్ చేసేసి ఇంత లక్షలు ఇన్ని ఇప్పుడు 5 లక్షలు 30 వాళ్ళు 1 లక్ష కట్టినా దానికి పెనాల్టీతో 2 lakhs చేసేస్తారు. వీళ్ళు ఆ డబ్బులు కట్టలేరు. వీళ్ళు అమ్మాలనుకుంటే కూడా వీళ్ళు అమ్మలేరు, ఆ రేటు వీళ్ళకి ఇయ్యరు.
5 lakhs ఆ ఫుల్ రేట్ అయితే ఇవి ఇవ్వరు, దాంట్లో హాఫ్ రేట్ ఇవ్వమన్నా కానీ వీళ్ళు ఇయ్యరు. అయితే ఏం చేసేది, దాన్ని అట్లనే పెండింగ్ పెట్టేసి ఈ పర్మిట్ అనే ఆటో ఏం చేసేస్తారంటే ఇప్పుడు క్యాన్సిల్ చేయాలంటే వీళ్ళు అన్నీ ముందుగానే అగ్రిమెంట్ చేసుకుంటారు. ఒక వెహికల్ తీసుకోవాలంటే మనము షోరూంలోకి వెళ్ళి మన కామన్ మ్యాన్ వెహికల్ దాంట్లో అక్కడ రూల్స్ కండిషన్స్ ఉంటాయి. మీరు లేకున్నా మీరు రాకున్నా వాళ్ళు 26 ఫామ్స్ గిట్ట అవి ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు లేకున్నా మీ ఆధార్ కార్డు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ విధంగా వాళ్ళు పెట్టేస్తారు కండిషన్స్. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక డబ్బులు కట్టలేని పరిస్థితిలో లాస్ అయ్యి వాళ్ళ ఇంట్లో ఏదో సంథింగ్ ఇంట్లో ప్రాబ్లం వల్ల లాస్ అయ్యి ఇక వాళ్ళు నడపలేని పరిస్థితిలో ఈ ఆటో వాళ్ళు సీజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ వితౌట్ పర్మిషన్తో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక అక్కడ ఫేక్ బ్రోకర్స్ ఉంటారు, fake leaders, auto union leaders ఉంటారు. వాళ్ళని పట్టుకుంటారు ఈ ఫైనాన్సర్లు, మార్వాడీస్ పట్టుకొని చూడబోయి ఇట్లున్నది మీరు దీన్ని అమ్మి పెట్టునంటే వాళ్ళు ఈ పర్మిట్ 2,50,000 ఈ పర్మిట్ రేట్ ఫిక్స్ ఉంటుంది.
హ్మ్.
ఇది దాంట్లో మీరు ఏ బండి మీరు పాత బండి కొన్నా ఈ రేట్ ఇవ్వాలి కంపల్సరీ.
హ్మ్. కంపల్సరీ.
సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రేటు పర్మిట్ వాల్యూ బండి రేటు పెట్టేసి మిగిలిన ఆటో రేట్ ఎంత ఉందో దాన్ని కట్టి టోటల్లీ మళ్ళీ 4 lakhs అట్లా మళ్ళీ దీని మీద ఫైనాన్స్ వేరే వాళ్ళకి చేస్తారు. వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసేస్తారు. పర్మిట్ అనేది వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసి రిజిస్ట్రేషన్ చేసేస్తారు. అది ఫేక్గా చేసేస్తారు. ఎందుకంటే అలా వాళ్ళు రారు, ఎవరైతే సీజ్ చేసిన తర్వాత వాళ్ళు రారు ఇక్కడికి. ఈ ఫైనాన్స్ వాళ్ళు ఈ బ్రోకర్లని మీడియేటర్లను పట్టుకొని ఏదైతే ఫేక్ లీడర్లు ఉంటారు కదా, ఆటో యూనియన్ లీడర్లు, వాళ్ళు ఇది రిజిస్ట్రేషన్ చేసేస్తారు. సో ఈ విధంగా వాళ్ళని మోసం చేస్తారు. ఈ పర్మిట్ అనేది ఎక్కడ ఓన్లీ సిటీ లోపల ఉంటుంది, అవుట్స్కట్లో ఉండదు.
హ్మ్.
అంటే ఓన్లీ ఆటోలకు ఉన్నది, వేరే వాళ్ళకి లేదు ఇది పర్మిట్. ఇప్పుడు మోటార్ క్యాబ్ బండి ఉంటుంది, కార్ ఉంటుంది, డీసీఎం ఉంటుంది, దానిలోకి ఉంటుంది.
అసలు ఈ పర్మిట్ ఎందుకండి అసలు?
అప్పుడు వాళ్ళు జీవో తీసుకొచ్చారు ఆ టైం ఒక 30-40 ఏళ్ళ కింద.
హ్మ్.
ఈ ఆటోలు నడిపించే కొంచెం కాంపిటీషన్ ఉంటే జీవో తీసుకొచ్చారు. పర్మిట్ ఉంటే మీకు ఈ పర్మిట్ ఉంటే సిటీ లోపల నడిపించుకోవాలి, సిటీ అవతల నడవలేదు బండి. కాబట్టి వాళ్ళు ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవోని వీళ్ళు బేస్ చేసుకొని వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసి బిజినెస్ చేసుకోవడం ఎవరు, ఈ మార్వాడీస్ ఫైనాన్సర్లు.
హ్మ్.
ఈ విధంగా వాళ్ళు ఏంటంటే ఒక ఆటో కొనాలన్నా కామన్ మ్యాన్కు పర్మిట్ కంపల్సరీ అన్నట్టు అయిపోయింది. సో మేము ఇంతకుముందు లాస్ట్ 3 years back నేను కమిషనర్ ఆర్టీఏ కమిషనర్ ఉంటాడు, అతనికి లెటర్ పెట్టిన, సార్ ఇది పర్మిట్ మీరు ఒక కామన్ మ్యాన్ ఈ ఆటో వచ్చేసి 2,80,000 మీ పర్మిట్ రేటు, ఈ పర్మిట్ అవసరమా మనకు, ఎందుకు మీరు దీన్ని పర్మిట్ని మీరు వాడుతుర్రు, దీన్ని రద్దు చేయండి పర్మిట్ని.
హ్మ్.
ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ ఈ ఆటో కంటే డబ్బులు ఈ పర్మిట్కి ఎక్కువ అవుతున్నాయి,
ఈ పర్మిట్ అమౌంట్ అనేది గవర్నమెంట్‌కెళ్తుందా? ఈ ఫైనాన్షియల్ చేతులకెళ్తుందా?
ఫైనాన్సర్ వాళ్ళ దగ్గరికి ఉంటుంది. ఒక్కసారి వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిందంటే ఈ పర్మిట్ టైఅప్ ఉంటుంది, షోరూమ్ వాళ్ళకి వీళ్ళకి టైఅప్ ఉంటుంది మేడం.
హ్మ్.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాక మళ్ళీ మీరు బండి తీసుకోలేరు, ఆ పర్మిట్ క్యాన్సిల్ కాలేదు, కాదు, పర్మిట్ అనేది క్యాన్సిల్ కాదు, ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు నా పేరు మీద, మీ పేరు మీద, మీ పేరు మీద, వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, కానీ క్యాన్సిల్ కాదు. ఆ విధంగానే జరుగుతుంది. అయితే ఈ ఫైనాన్సర్లు ప్లస్ ఈ ఎంప్లాయీస్, ఆర్టీఏ, ఎంబీఐ ఎంప్లాయీస్ ఏంటంటే సిండికేట్ అయ్యి ఈ కొన్ని కొన్ని ఈ హైదరాబాద్ సిటీలో 8,400 బండ్లు ఇదే విధంగా అన్నీ ట్రాన్స్ఫర్లు అయినాయి. సో దీని మీద గవర్నమెంట్కు లాభం వచ్చిన బెనిఫిట్స్ ఏం లేవు. గవర్నమెంట్కు బెనిఫిట్స్ ఏం లేవు అంటే అసలు గవర్నమెంట్కు దీనికి ఏం సంబంధం ఉండదు, వాళ్ళ ఫీజు ఏముంటుంది అంతే అంతే ఉంటుంది. కానీ మిగిలిన ఇవన్నీ ప్రాసెస్ అనేది అక్కడ కమిషనర్, ఇది ఆర్టీఏ, ఆ జోన్, ఇప్పుడు మా నార్త్ జోన్లో ఆర్టీఏ ఉంటాడు, ఆర్టీఏ అక్కడ సూపరింటెండెంట్, క్లర్క్ వాళ్ళ చేతిలో ఉంటుంది. అయితే మొన్న ఏమైందంటే ఇట్లనే ఈ డూప్లికేట్ ఆధార్ కార్డు పెట్టి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఒక కేసు అయింది. కేసు అయితే అక్కడ సిఐ, తిరుమలగిరి సిఐకి దగ్గరికి వెళ్ళిన కంప్లైంట్ పోయింది. కంప్లైంట్ పోతే ఆ ఒక్క కంప్లైంట్ పట్టుకొని ఆయన ఏం చేసిండంటే వాళ్ళ ఒక్కరిని పిలిపించి మాట్లాడి నీ మీద కేసు ఉంది ఆయన కేసు బుక్ చేస్తే మిగిలిన అందరు ఫైనాన్స్ వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి అతనికి కాంప్రమైజ్ అయ్యి డబ్బులు ఇచ్చి, శ్రవణ్ కుమార్ అని సిఐ ఉండే, కొన్ని లక్షల డబ్బులు ఇచ్చి దాన్ని కేసును అక్కడనే అది చేసేసారు.
హ్మ్.
దాని కేసును బయటికి రాకుండా వాళ్ళు చూసేసి ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిండు. అయితే ఇప్పుడు మేమేమనంటే దీని మీద ఫస్ట్ అయితే ఈ పర్మిట్లు రద్దు చేయాలి. రెండోది ఈ 8,400 ఆటోలు ఏ విధంగా ఇవి ట్రాన్స్ఫర్లు అయినాయి, ఏ విధంగా ఆధార్ కార్డులు వీళ్ళు తెచ్చి పెట్టిండ్రు, దాని మీద సిబిఐ ద్వారా దర్యాప్తు చేయాలి. ఇప్పుడు ఇంకోటి ఆర్టీఏల పనులు ఏవైతే ఉన్నాయో చాలా ఇల్లీగల్గా ఉంటాయి, డబ్బులు పెడితేనే పనులు అవుతాయి
హ్మ్. ఎక్కడైనా?
ఎక్కడైనా కానీ, ఏ ఆర్టీఏ అయినా. నేను మొన్న ఒక పని మీదకి పోతే నేను అక్కడ వాళ్ళకు ఆర్టీఏ దగ్గరికి వెళ్తే ఆయన ఎర్రిస్వామి అని ఆర్టీఏ గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అతని దగ్గరికి పోతే ఒక పర్మిట్ క్యాన్సిల్ చేయాలంటే 1200 ఇవ్వాలి లంచం, ఫీజు గిట్ట.
ఏ ఆఫీస్‌కెళ్లారు మీరు?
తిరుమలగిరి మన తిరుమల నార్త్ జోన్ ఆఫీస్
ఎవరు అడిగారు మిమ్మల్ని లంచం?
ఎంఈఏ మన ఎర్రిస్వామి అని ఆర్టీఏ అంటే ఇన్ఛార్జ్ ఆర్టీఏ.
హుహు.
సో అతను అడిగితే నేను ఎందుకు సార్ మీరు ఒక పనికి మీరు ఇంత డబ్బులు అడుగుతారు, మీకు శాలరీస్ ఉంటాయి, మంచి శాలరీస్ ఉంటాయి, మీరు ఎందుకు ఈ విధంగా చేస్తారు, ఇంతకుముందు ఫ్రాడ్ కేసులు అయినా అయినాయి, ఇంకా మీరు మారారా, ఏసీపీ దాడులు కూడా జరిగినాయి దీని మీద, మీరు మారారా అంటే వాళ్ళు అనేది మేము అందరికీ మేనేజ్ చేస్తాము, మేము అందరితో మాకు అందరితో టైఅప్ ఉంటుంది, మీరు ఏం కంప్లైంట్ చేసుకున్నా చేసుకోరు అన్నారు. అయితే ఇది దీని మీద ఇంకోటి లైసెన్స్ కూడా కావాలంటే లైసెన్స్ కావాలంటే కూడా,
చూపియాలా?
లైసెన్స్ కావాలంటే ఇప్పుడు other state Aadhaar card, Maharashtra Aadhaar card ఉంటుంది కదా మేడం, మహారాష్ట్రకి వెళ్ళి ఇక్కడ వచ్చి ఇప్పుడు సెటిల్ అయింది అనుకోండి, అతనికి లైసెన్స్ కావాలంటే ఆ ఆధార్ కార్డు ఇక్కడ యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
ఎందుకంటే నేను అదర్ స్టేట్ అయినా అక్కడ కేసులు ఏమున్నాయని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
అదేవిధంగా ఇక్కడ ఏంటంటే
ఇవన్నీ మీరు సేకరించిన.
ఇవన్నీ కంప్లైంట్లు చేసినవి ఉన్నాయి మేడం. ఇవన్నీ అంటే చాలా అంటే డబ్బులతో కూడుకున్న పనులు ఇవి.